ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇంతమంది మహిళలు పాల్గొనడం చాలా అభినందనీయం. ఎందుకనంటే ఈ మూఢనమ్మకాలు అనేవి ఫస్ట్ ఇంట్లో ఆడవాళ్ళే ఎక్కువగా ఫాలో అవుతారనేది నా నమ్మకం. ఎందుకనంటే ఒక ఎగ్జాంపుల్ ఏంటనంటే, ఇప్పుడు ఏదైతే మనం దేవుడిని నమ్మడం మూఢనమ్మకాన్ని చెప్తున్నామో ఆ విశ్వాసాలన్నీ కూడా ఎక్కువగా ఆడవాళ్ళే పాటిస్తుంటారు. ఎందుకంటే ఇంటి ఒక ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఆ పూజలు పురస్కారాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఆడవాళ్ళు చేస్తుంటారు. మగవాళ్ళు చాలా వరకు ఏం పట్టించుకోరు, జనరల్ గా వదిలేస్తుంటారు. అయితే మంచి జరిగేది ఏదైనా ఉంటే ఆడవాళ్ళకే జరగాలి కదా, కానీ కష్టాలన్నీ కూడా భరించేది కూడా ఆడవాళ్ళే. ఆడవాళ్ళే అవమానాలకు గురవుతున్నారు, ఆడవాళ్ళే అన్ని కష్టాలను కూడా భరిస్తున్నారు. కానీ మగవాళ్ళకి ఏం కావట్లేదు. ఎందు వీళ్ళు పూజలు చేస్తున్నారు, వాళ్ళు పూజలు చేయట్లేదు, వాళ్ళకి మనకి తేడా ఏంది అన్న ఆలోచన మన ఆడవాళ్ళల్లో రావట్లేదు. కాబట్టి ఇల్లాలు చదువుకుంటే ఇంటికే వెలుగన్నారు పెద్దలు. ఈ చదువే మనిషిలో పరిజ్ఞానాన్ని పెంచుతుంది, విజ్ఞానంని పెంచి మన పిల్లల భవిష్యత్తుకి బాట వేస్తుందనేది నా నమ్మకం. భైరి నరేష్ గారు ఒక నిర్వచనాన్ని చెప్పారు. అదేంటంటే, మూఢనమ్మకం అంటే ప్రశ్నించకుండా, పరీక్షించకుండా, వివరించకుండా, విశ్లేషించకుండా గుడ్డిగా నమ్మేదే మూఢనమ్మకం అని చెప్పారు. అసలు ఆలోచిస్తే దానిలోనే ఉంది. అసలు దేనినైనా కూడా మనం ప్రశ్నించకుండా గుడ్డిగా ఫాలో కావడమే మూఢనమ్మకం అని. ప్రతి మన అనుభవంలో మనం ఎదుర్కొనే ప్రతి విషయాన్ని కూడా ఆలోచించాలి, దాని గురించి ప్రశ్నించగలగాలి. అప్పుడు కరెక్ట్ రిజల్ట్ కానీ వస్తే అది మనము నమ్మ నమ్మాలి. అది రిజల్ట్ రానప్పుడు ఏది కూడా గుడ్డిగా నమ్మకూడదనేది మా మహిళలకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆవిర్భావ సభ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున ఏర్పడింది. ఈ ఇప్పటికీ ఒక సంవత్సర కాలంలో ఎంఎన్ఎస్ అనేక కార్యక్రమాలు నిర్వహించింది. సభలు, సమావేశాలు, స్వాభిమాన వివాహాలు, విగ్రహావిష్కరణలు, ఇలా కార్యవర్గ సమావేశాలు, గృహ సందర్శనలు లాంటి ఎన్నో కార్యక్రమాలని నిర్వహించినందుకు ఎంఎన్ఎస్ కి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి కార్యకర్త కూడా నిజాయితీగా, నిబద్ధతగా వర్క్ చేసినప్పుడే మన సంఘానికి విలువ ఉంటుందని మన వక్తలందరూ కూడా తెలియజేశారు. వాటిని ఫాలో కావడమే మన ప్రాథమిక విధి.
ఇంకా చెప్పాలంటే మన ఎంఎన్ఎస్ జాతీయ అధ్యక్షులు బైరి నరేష్ గారు ఒకసారి అదే కేసుల విషయంలో జైలు అరెస్ట్ అయినప్పుడు సమాజం అంతా కూడా మూగబోయినట్లు అయిపోయిందనమాట. యాక్టివ్గా ఉన్న పర్సన్స్ అందరూ ఇన్యాక్టివ్ లేక వచ్చేసారు. ఆ సందర్భం అనుకుంటేనే చాలా బాధాకరము. కనీసం ఖండన స్టేట్మెంట్ కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఏమీ లేవు. ముఖ్యంగా తెలంగాణలో చాలా కొంతమంది ఇచ్చారు మిత్రులు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఇచ్చినట్లుగా నాకు నా దృష్టికి రాలేదు. అయితే చాలా బాధపడ్డాను అనమాట. అప్పటిదాకా బాగా యాక్టివ్గా ఉన్న సంస్థ ఇప్పుడు నిర్వీర్యం అయిపోయింది. కనీసం వేరే వాళ్ళతో మాట్లాడే ఛాన్స్ కూడా లేకుండా పోయింది. ఏం మాట్లాడితే ఎలా రియాక్ట్ అయ్యా అవుతారనన్న సందర్భంలో చాలా బాధపడాల్సి వచ్చింది. అయినా కూడా నేను ఖండన ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి నాకు తెలిసిన ప్రెస్ వాళ్ళకి ఫోన్ చేసి, సార్ ఖచ్చితంగా ఈ ఖండన ఇవ్వాలి మీరనంటే ఆ మిత్రులు నా మాటని తీసుకొని ఖండనం ఇచ్చారన్నమాట పేపర్ స్టేట్మెంట్లో. అది నాకు చాలా గర్వంగా నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మాట్లాడేదానికి కూడా భయపడే వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడానికి చాలా భయపడ్డారన్నమాట. కానీ మన సంఘ సభ్యులు అలా ఉండకూడదు. మన సంఘం మనకి ఏమి నేర్పిస్తుంది? ధైర్యాన్ని నేర్పిస్తుంది. ధైర్యం ఉన్నప్పుడే మనము ఏదైనా చేయగలం. భయం కావాలన్నా ధైర్యం కావాలన్నా అంటే ఏది కావాలనుకుంటాం మనం? భయాన్ని కోరుకుంటామా? కోరుకోం, ధైర్యమే కావాలంటాం. అలాగే దేవుడు దయ్యం విషయంలో కూడా దేవుడు కావాలన్నా దయ్యం కావాలనంటే మనకి ఎవరు ఇష్టం? రెండు ఇష్టం లేదు మన సంఘం మన సంఘం చెప్పేది. కానీ నమ్మే వాళ్ళు ఉన్నారు కదా. అప్పుడు నేను ఒకటే మాట చెప్తానన్నమాట. ఏమనంటే, దేవుడు కావాలనుకుంటే నీ వెంట దయ్యం ఉంటుంది, దేవుడు నమ్మకుండా ఉంటే నీ వెంట ధైర్యం ఉంటుంది అని చెప్పినప్పుడు ఏమని ఏమని ఆన్సర్ వస్తుందనంటే, ధైర్యమే కావాలన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? దేవుణ్ణి నమ్మకూడదు అనమాట. చూడండి, ప్రాక్టికల్ గా ఇది నేను చెప్తున్నాను. ఇంతకుముందు నేను దేవుణ్ణి నమ్మేదాన్ని, దేవుణ్ణి నమ్మి నిరంతరం భయంలో బతికేదాన్ని. కానీ దేవుడు లేడని తెలుసుకున్న తర్వాత చాలా ధైర్యంగా బతుకుతున్నాను అనమాట. ఇది నా ఎక్స్పీరియన్స్ తోటి మీకు చెప్తున్నాను. బుద్ధుడు చెప్పినట్లు ఎవరో చెప్పింది నమ్మబోకండి, మీ అనుభవం ద్వారా నేర్చుకున్నదే మీరు నిజమని నమ్మండి అని అన్నారు కదా, అది అక్షరాల నా ఎక్స్పీరియన్స్ లో కరెక్ట్ అయిందని మరోసారి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి మొదటి జాతీయ మహాసభ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగడం మనమంతా చాలా గర్వపడాలి. ఎందుకంటే ఈ సభ సక్సెస్కి మరి తెలంగాణ రాష్ట్రం నుంచే చాలా మంది మన మిత్రులు వచ్చారు. మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎంతమంది వచ్చారండి ఒకసారి? ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ, ఓకే, ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ, చాలా తక్కువ మంది వచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్లో మన ఎంఎన్ఎస్ని ఎలా బలోపేతం చేయాలో దానికి జిల్లా కార్యవర్గ సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన నా అందరికీ మరోసారి జై భీమ్, జై ఇన్సాన్.